పొద్దు పొద్దున్నే పేపర్ చూస్తే దరిద్రపు వార్తలు, చాలా విచిత్రమైన వార్తలు. ప్రత్యేకించి ఈ మధ్య కోర్టుల వార్తలు అయితే అసలు ఆడికి బుర్ర ఉంటుందా జడ్జికి, కనీసం చదువుకున్నాడా అనేది కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు పాటియాలా హైకోర్టు ఒక తీర్పు, ఒక ఆర్మీ మేజరు నా భార్య వేరొక వ్యక్తితో అక్రమంగా పడుకుంటుంది, లాడ్జీలలో పోతుంది ఉన్నాయని చెప్పేసి ప్రూఫ్తో సహా పాటియాలా కోర్టుకు వెళ్ళి ఆర్మీ మేజర్, దేశాన్ని కాపాడే ఆర్మీ మేజర్, నాకు ఈ విడాకులు కావాలని కోరితే ఆ పాటియాలా కోర్టు ఏం తీర్పునిచ్చింది? పడుకోవచ్చు, ఆమె ఎవరితోనైనా ఆమె ఇష్ట ప్రకారం పడుకోవచ్చు, భర్త ఉండగానే అని చెప్పి చెప్పింది. అంటే ఆ తీర్పు సారాంశం ఏమిటంటే, పెళ్లి చేసుకొని ఏడు అడుగులు నడిచి భారతీయ సంస్కృతిలో పెళ్లి చేసుకున్నా కూడా కొడుకు ఉండగా కొడుకుల ముందు కానీ, కన్న తల్లిదండ్రుల ముందు కానీ, భర్త ముందు కానీ ఆ యొక్క మహిళ తనకు నచ్చినోడితోని సంసారం చేయొచ్చు, రూమ్లలో వండుకోవచ్చు, ఎటైనా తిరగచ్చు అనేది దీని తీర్పు. అంటే ఇప్పుడు ఈ తీర్పు ఎట్లుంటుందంటే, ఈ జడ్జి నేను అడుగుతున్నా, అయ్యా జడ్జి గారు, నీ భార్య కూడా నీ ఇంట్లో ఇంకొక బెడ్రూమ్ లో తనకు నష్టమైన వాడితో పడుకుంటే నువ్వు ఊరుకుంటావా చెప్పండి? భారతీయ సంస్కృతిలో ఏముంది? ఏడు అడుగులు నడిపిస్తారు, మంగళసూత్రం జయమంగళం నిత్య శుభమంగళం అని చెప్పుకుంటూ ఈ ఇద్దరు భార్యాభర్తలు నిత్యం శుభంగా ఉండాలని ఏడు అడుగులు నడిపిస్తారు. వాళ్ళతోని ఒకరికొకరు కలిసి ఉండాలి, ఆదర్శ జీవితంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సంతానం కల్ప చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ యొక్క వంశాన్ని పెంపొందించుకోవాలి అని, మంచిగా ఉండాలి సమాజంలో అని చెప్పేసి చెప్తారు. మరి ఇంత నడిపించినప్పుడు ఆ భార్య చేసేయాల్సిన పని ఏంది? అదేనా? మీరు ఇవ్వాల్సిన తీర్పులు ఏంది అసలు? కొద్దిగా తీర్పుని ఇచ్చినప్పుడు జర సోగుంటుందా? సన్నాసి తీర్పులు ఎందుకు చెప్తున్నారా మీరు జడ్జి గారు? అసలు చదువుకున్నారు అంటే ఇప్పుడు నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, మీరు మీరు జడ్జి స్థానంలో మీరెందుకు తీర్పులు చెప్పాలి? మరి మేము కూడా చెప్పొచ్చు కదా. దానికి ఒక లా చేయాలి, జూనియర్ జడ్జి పోస్టుల నుంచి మేము వాడి దాంట్లో పాస్ కావాలి అని ఒక నిబంధన ఉంది కదా, మరి అవన్నీ తీసేయండి, మేము కూడా తీర్పులు చెప్తాం. మీ ఇష్టం వచ్చినట్టు మీరు తీర్పులు చెప్పి ఎవడెవడి దగ్గర పండొచ్చు అంట, ఎవడి పిల్ల వాడి దగ్గర పోవచ్చు, వాడి పిల్ల వీడి దగ్గర పోవచ్చు అంట, లేచిపోవచ్చు అంట, ఏం తీర్పులు అండి? ప్రతిదీ న్యూసెన్స్ తీర్పులు. అసలు ఈ భారతదేశంలో ఈ చట్టాలు మొత్తం మార్చాలి ఫస్ట్, అప్పుడు ఇలాంటి తీర్పులు రావు. ప్రజలారా ఆలోచించండి.